ఖమ్మం జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కాలేజీని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీ పనితీరుపై వైద్యాధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి తుమ్మల మాట్లాడుతూ తాత్కాలిక కాలేజీగా పాత కలెక్టరేట్ ఏర్పాటు చేసి నడిపిస్తున్నామని అన్నారు. భవిష్యత్తులో నూతన నిర్మాణానికి కావలసిన స్థలం, భవనాల విషయంలో కలెక్టర్, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ నివేదిక తయారు చేయాలని సూచించారు.
ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. ఎగ్జిస్టింగ్ కలెక్టరేట్లో పెట్టుకున్నాము. దీని యొక్క వసతులు ఏ రకంగా ఉన్నాయి, భవిష్యత్తులో మనం కట్టబోయేటటువంటి కన్స్ట్రక్షన్ ఏ రకంగా ఉండాలి, ఎందుకంటే మెడికల్ కాలేజీ దాని యొక్క ఐడెంటిటీ, దాని యొక్క అథెంటిసిటీ హాస్పిటల్ దగ్గరగా ఉంది కాబట్టి ఆనాడు కలెక్టర్ గారు అందరూ కలిసి మన కొత్త కలెక్టరేట్ కట్టుకున్న సందర్భంలో దీంట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో వసతులకి ఇప్పటికే ఒక పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని రెనోవేషన్ చేసి ఫస్ట్ ఇయర్ నడుపుతూ ఉన్నాం. భవిష్యత్తులో ప్రతి సంవత్సరం కూడా వంద మంది వస్తుంటారు. దీనికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి వసతుల కల్పనకి అనుకూలంగా ఉందా లేదా కలెక్టర్ గారిని, డిపార్ట్మెంట్ని మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నూట ఎనిమిది కోట్లతోటి మనకి వివిధ బిల్డింగ్లు వస్తాయి కాబట్టి వాటన్నిటికీ కావాల్సినటువంటి స్థలం ఉన్నటువంటి ఏరియాని ఏ రకంగా అడ్జస్ట్ చేయగలుగుతాం, భవిష్యత్తులో దీన్ని ఒక మంచి కాలేజీగా రూపుదిద్దాలి అంటే.